रेड्डी साहब आके हमारे घर तोड़ दे रहे लोगों के, ढाई सौ घर तोड़ दे रहे, हम पैसे लगा के बनाए सो। केसीआर साहब तो फुगट में दिए, फिर क्या करें रेवंत रेड्डी?
ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగున్ను. చంపేయండి, గొడవ తీరిపోద్ది.
ఆ ఇండ్లు కూలగొడుతుంటే ఇండ్లు కూలగొడుతుంటే బుల్డోజర్ వచ్చి ఇంటింటికి వచ్చి కూలగొడుతుంటే ఒక తమ్ముడు ఒరుతున్నాడు, కేసీఆర్ అన్నా ఎక్కడున్నావు అని ఒరుతున్నాడు ఒక తమ్ముడు. నేను అడుగుతున్నా yousufgudaలో ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలు, అన్నదమ్ముళ్ళు, కత్తి వానికిచ్చి యుద్ధం మమ్మల్ని చేయమంటే ఎట్లా చేయాలి? కత్తి మాకియ్యండి, బుల్డోజర్ కడ్డంగా పోయి ఆపే బాధ్యత మాది అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆపుదామా బుల్డోజర్ను? ఆపుదామా బుల్డోజర్ను? ఆపుదామా బుల్డోజర్ను? ఆపాలంటే కారుకు ఓటేయండి, అట్లయితేనే మరి మాకు యుద్ధం చేసే శక్తి వస్తుంది. కేసీఆర్ అన్న ఎక్కడున్నావు అంటున్న తమ్ముడిని కూడా నేను అడుగుతున్నా, కేసీఆర్ అన్న ఎప్పుడు వస్తాడో? మీరు మాగంటి సునీతమ్మను పద్నాలుగు నాడు బంపర్ మెజారిటీతో గెలిపిస్తే కేసీఆర్ అన్న తప్పకుండా వస్తాడు. తిరిగి ఐదు వందల రోజుల్లో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. మళ్ళీ పేదవాళ్ళకు మంచి రోజులు వస్తాయి. దయచేసి ఆలోచించండి. రేవంత్ రెడ్డి వచ్చిండట మన yousufguda వచ్చి అంటుండంట, ఇంకా మూడేండ్లుంది, ఇంకా మూడేండ్లుంది నా ప్రభుత్వం అంటుండట. మీరు జూబ్లీహిల్స్ లగిన గట్టిగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయ్యేటట్టు కొడితే మూడేండ్లు ఉంటాడో మూడు నెలలు ఉంటాడో ఆయన సీటుకే గ్యారంటీ లేదు. మూడేండ్లట మూడేండ్లు, అంత సినిమా లేదు. మీరు జూబ్లీహిల్స్ లో గట్టిగా కొడితే మూడేండ్లు ఉంటాడో రేవంత్ రెడ్డి, మూడు నెలలు ఉంటాడో ఎవరికి ఎరక లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీలో కత్తులు నూరుతుర్రట, ఢిల్లీలో బ్రహ్మాండంగా కత్తులు నూరుతుర్రట. నల్లగొండోళ్ళు, ఖమ్మమోళ్ళు లీడర్లు బ్రహ్మాండంగా తయారవుతుర్రట కుర్చీ గుంజేతందుకు. అందుకే ఆ కుర్చీని మడత పెట్టి ఏం చేయాలి? అర్థమైందా నేను చెప్పింది? ఒక పని చేయండి, ఎల్లుండి పోయి గట్టిగా కారు గుర్తు మీద గుద్దుతే అన్ని సెట్ అవుతాయి. ఇంకొక మాట నేను అంటున్నా, ఇక రేవంత్ రెడ్డి ఎసొంటోడు అంటే, అరే మీకు దండం పెడితే ఆగుర్రా భయ్, ఆగురు ఆగురు. రేవంత్ రెడ్డి ఎసొంటోడు అంటే ఎలక్షన్లకు ముందేమో తీయటి పుల్లటి మాటలు చెప్తాడు. నీకు పదివేల కోట్లు కావాలన్నా తీసుకో, నీకు ఆరు వేల రూపాయలు కావాలన్నా తీసుకో, నీకు మూడు వేల కోట్లు కావాలన్నా తీసుకో అంటాడు. అటెనక మీరు అడిగిర్రనుకో జూబ్లీ హిల్స్లా, అన్నా నీకే ఓటేసినాం, మరి ఏమాయా పైసలు ఎప్పుడు ఇస్తావంటే ఏమంటాడు తెలుసా? పైసలు ఎక్కడున్నాయి, నా దగ్గర పైసలు లేవు, నన్ను గోసుక తింటారా, నేను ఢిల్లీకి పోతే నన్ను దొంగలెక్క చూస్తుండ్రు, చెప్పులు ఎత్తుకపోతాడేమో అని అపాయింట్మెంట్లు ఇస్తలేరు, గీ చిల్లర మాటలు మాట్లాడతాడు. నేను అడుగుతున్నా, చాలా మంది ముఖ్యమంత్రులను చూసినాం ఈ ఇరవై ఐదేళ్లలో. చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, రాజశేఖర్ రెడ్డి గారిని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసినాం, తర్వాత మన నాయకుడు కేసీఆర్ గారిని చూసినాం. ఎన్నడన్నా ఒక్క ముఖ్యమంత్రి ఇంత చిల్లరగా, ఇంత దివాలా కోరు మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రి ఇంకెవరు ఉన్నారా? మీరు ఏమాయన్నా రెండు వేల పెన్షన్లు అంటివి, నాలుగు వేలు చేస్తా అంటివి, రెండు వేల పెన్షన్ను ఎప్పుడు ఇస్తావంటే నీ లాగుల తొండలు ఇడిచి పెడతా అంటాడు. ఏమాయన్నా మరి ఆరు వేల పెన్షన్ అంటివి కదా, ఎక్కడ బాయ్ అంటే నీ గుడ్లు వీకి గోటీలు ఆడతా అంటాడు. ఏమాయన్నా తులం బంగారం ఇస్తా అంటివి, ఏం సంగతి అంటే నీ పేగులు వీకి మెడలేసుకుంటా అంటాడు. పిల్లగాన్లు పోయి ఉద్యోగాలు అడిగితే వాళ్ళను పోలీసులతో కొట్టిస్తాడు. మూడేండ్లుంటా మూడేండ్లుంటా ఇంకా మూడేండ్లున్నది ప్రభుత్వం అంటున్నాడు కాంగ్రెస్ ఆయన. నేను గుర్తు చేస్తున్నా, గెలిచిన ఎమ్మెల్యేలకే ఏమిస్తలేడు. అరవై నాలుగు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిండ్రు రెండు వేల ఇరవై మూడులో. ఇలా వాళ్ళే చెప్తున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మాకే దిక్కు లేదు, ఇంకొకరిని గెలిపిస్తే ఏం చేస్తాడు, ఏమి చేయలేడు అని చెప్తున్నారు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే చెప్తున్నాడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, నన్ను గెలిపించిర్రు మీరు, నేను పెళ్లిళ్ళు పేరెంటాలు తిరుగుతున్నా, ఇంకేమిటికి పైసలు లేవు, రేవంత్ రెడ్డి పైసలు ఇస్తలేడు అని మహబూబ్ నగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయన కూడా ఆయన చెప్తున్నాడు, పైసలు లేవు, మన్ను లేవు, రేవంత్ రెడ్డి పైసలు ఇస్తలేడు, అభివృద్ధి చేస్తలేడు, నేను ప్రపంచ బ్యాంకుకే దరఖాస్తు పెట్టుకుంటా అని చెప్పి వంద కోట్ల కోసం ప్రపంచ బ్యాంకుకు ఉత్తరం రాసిండు. మరి నేను అడుగుతున్నా, గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు రూపాయి ఇయ్యనోడు మనకు రేపు జూబ్లీహిల్స్లో ఇస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అరవై నాలుగు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపిస్తే అక్కడ అభివృద్ధి చేసే తెలివి లేదు, కానీ జూబ్లీహిల్స్ లో ఏదో చేస్తా అని డైలాగులు కొడుతున్నాడు. ఆరు గ్యారంటీలని చెప్పి సకల వర్గాలను మోసం చేసినోడు రేపు జూబ్లీహిల్స్ కి న్యాయం చేస్తాడా? ముప్పై లక్షల మంది పిల్లలు, విద్యార్థులు, అప్పుడెప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ పెట్టిండు. ఆ పిల్లలని ఇవాళ ఫీజులు ఇవ్వకుండా సతాయిస్తున్నాడు రేవంత్ రెడ్డి. పదివేల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ బాకీ ఉన్నాడు. ఆ పిల్లల తరపున కాలేజీ వాళ్ళు అడిగినారు రేవంత్ రెడ్డిని, అయ్యా ఆ డబ్బులు కాలేజీ నడవాలే, లేకపోతే పిల్లల బతుకు ఆగమైతుంది, మేము సర్టిఫికెట్లు ఇయ్యలేము అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఆ కాలేజీలో బెదిరిస్తున్నాడు, నేను పైసలు ఇయ్యా, నీ కాలేజీల మీదే దాడి చేపిస్తా అని ఇవాళ వాళ్ళని సతాయిస్తా ఉన్నాడు. రిటైర్ అయిన ఉద్యోగులకు పైసలు ఇస్తలేడు, వాళ్ళని పట్టించుకుంటలేడు. మరి రిటైర్ అయిన ఉద్యోగులను పట్టించుకోనోడు, పిల్లల ఫీజు పైసలు ఇయ్యనోడు రేపు జూబ్లీ హిల్స్ లో మీకు ఇచ్చే మాట నిలబెట్టుకుంటాడా? ఆలోచించండి. రెండేండ్ల కింద ఆరు గ్యారంటీలను మోసం చేసి రెండేండ్లు మనల్ని సావగొడుతున్నాడు, రేపేమన్నా న్యాయం చేస్తాడంటే నమ్ముదామా? ఆలోచించండి. ఇక్కడ అభ్యర్థుల గురించి కాదు, నాలుగు లక్షల మంది ఇవాళ మన జూబ్లీ హిల్స్ ప్రజలకి, జూబ్లీ హిల్స్ అన్నదమ్ముళ్ళకి, అక్క చెల్లెళ్ళకి, నాలుగు కోట్ల మంది తెలంగాణ బిడ్డలకి న్యాయం చేసే అవకాశం మీకు దక్కింది. ఓడిపోతున్నానేమో అనే భయంతోని జూబ్లీ హిల్స్ లో సర్వేలు రాగానే రేవంత్ రెడ్డి గారు చచ్చుకుంటా బీఆర్ఎస్ గెలుస్తున్నది, మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతమ్మ గెలుస్తున్నది అనగానే దెబ్బకు అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చిండు.
ఎలక్షన్లు లేనప్పుడేమో సినిమా వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడతాడు, ఎలక్షన్లు లేకపోతేనేమో సినిమా వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడతాడు. ఎలక్షన్లు రాగానే యూసుఫ్ గూడకొచ్చి సినిమా వాళ్ళతోని టీవీ వాళ్ళతోని మీటింగ్ పెట్టి వాళ్ళ కాలు మొక్కుడు ఒకటే తక్కువ, బలవంతపు సన్మానం పెట్టించుకున్నాడు ఇక్కడనే yousufguda పోలీస్ లైన్స్ లా. బలవంతపు సన్మానం అంటే ఏందో ఎరికేనా? మన శాల్వా మనమే తెచ్చుకోవాలి, మన దండ మనమే తెచ్చుకోవాలి, డప్పులు మనమే తెచ్చుకోవాలి, ముంగట కూర్చునే మందిని మనమే తెచ్చుకోవాలి, మన సప్పట్లు మనమే కొట్టుకోవాలి, జై జై అని డబ్బాలు కొట్టుకొని వెళ్ళిపోవాలి. ఓ గట్ల సన్మానం చేయించుకున్నాడు ఇక్కడికి వచ్చి. యూసుఫ్ గూడలో ఉన్న మా సినీ కార్మికులు, అట్లాగే ఇక్కడ ఉన్న మా టీవీ రంగానికి సంబంధించిన అన్నదమ్ముళ్ళు అందరికీ నేను ఒకటే మాటిస్తా ఉన్నా, గుర్తు పెట్టుకోండి, ఐదు వందల రోజుల్లో కేసీఆర్ గారి ప్రభుత్వం మళ్ళీ తిరిగి రాబోతున్నది. మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత మాది. బాధపడకండి, భయపడకండి. ఇక్కడే yousufguda పోలీస్ లైన్స్ లో బెటాలియన్ పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. బెటాలియన్ పోలీస్ అన్నదమ్ములకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్నా యాది పెట్టుకోండి, ఎలక్షన్లకు ముందు ఏక్ పోలీస్ అన్నాడు, రాష్ట్రమంతటా ఏక్ పోలీస్ విధానం తీసుకొస్తా అని చెప్పి నమ్మబలికిండు రేవంత్ రెడ్డి గారు. కానీ ఎలక్షన్లు అయిపోగానే మీకు కూడా మోసం చేసిండు. మోసం చేసి మీ కుటుంబ సభ్యులను కొట్టించిండు పోలీసులతో, ముప్పై మందిని సస్పెండ్ చేయించిండు. ఇలా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి yousufguda బెటాలియన్లో ఉండే పోలీసు వాళ్ళకు మాత్రం సంవత్సరం జీతం బాకీ ఉంటే ఆ పైసలు వేసిండు, మిగతా వాళ్ళకు మాత్రం ఇస్తలేడు. ఇట్లాంటి మనిషిని నమ్ముదామా? మా పోలీస్ అన్నలు కూడా ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఇక్కడికి విచ్చేసిన పోలీస్ సోదరులను కూడా నేను కోరుతున్నా, హోమ్ గార్డులు ఉన్నారు, పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు, మీ పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు ఎటన్న పోని సాధారణ పోలీసు అన్నలను కూడా నేను అడుగుతున్నా, ఈ దుర్మార్గపు రాజ్యాన్ని దయచేసి సమర్థించకండి, ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని దయచేసి వారికి అండగా నిలబడకండి. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం వస్తేనే పోలీస్ అన్నలకు కూడా న్యాయం జరుగుతుంది, గుర్తు పెట్టుకోండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.